అండి హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇదేంటంటే ఇక్కడ వాల్నట్స్, జీడిపప్పు, అలాగే బాదం పప్పు, పిస్తా అనమాట. వీటినైతే నేను అన్నీ తీసుకొని ఇలాగా వేయించుకుంటున్నాను బాండల్లో వేసేసి. బాదం పప్పు సపరేట్ సపరేట్గా అన్నీ అయితే ఇలా వేయించేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. అయితే ఇదేంటంటే ఇది మెయిన్ ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారు కదండి, వీళ్ళు ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది వాల్నట్స్ అస్సలు తినలేరు అనమాట విడిగా. అంటే కొంతమంది తినచ్చు కానీ మరీ అంత ఇదిగా తినలేరు కదండి. తర్వాత పిస్తా కూడా తినలేరు అనమాట ఎవరో. ఎందుకండి నేనైతే ప్రెగ్నెంట్ అప్పుడు, ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు నాకు తెలియక నేనేం చేశానంటే అసలు తినలేకపోయాను అనమాట. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు ఇలా ఐడియా వచ్చింది. ఓన్లీ ఈ నాలుగు అప్పుడు నాకేంటంటే ఇలా ఐడియా వచ్చిందనమాట. నేనైతే అసలు వాల్నట్స్ అస్సలు తినలేనండి. తర్వాత వచ్చి పిస్తా కూడా అస్సలు తినలేను అనమాట. బాదం పప్పును నానబెట్టుకొని తింటాను కానీ ఈ రెండు ఐటమ్స్ అయితే అస్సలు తినను. అది కాకుండా ఇవి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఏంటంటే లోపల బేబీ గ్రోత్ వస్తుంది కదండి, అప్పుడు బేబీకి ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్స్ బాగుంటుంది. అది కాకుండా అది అది కాకుండా మంచి తెలివి కూడా వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఆక్రూటు చాలా బాగా పనికొస్తుందండి. ఓన్లీ ఈ నాలుగు మాత్రమే అయితే ఇలాగ వేసుకొని దీంట్లో అయితే కొంచెం అంత బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం అంటే బెల్లం కూడా ఏంటంటే ఐరన్ వస్తుంది కదండి, బ్లడ్ కూడా బాగా వస్తుంది కదా. ఇది మెయిన్ ప్రెగ్నెంట్ అప్పుడు ఏంటంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఆ చిన్న పిల్లలకు కూడా పెట్టామంటే చిన్న పిల్లలకు కూడా ఏంటంటే వాళ్ళు ఆక్రూటు తింటారు కదండి, కొంచెం తెలివి అనేది బాగా వస్తుంది అనమాట. అది కాబట్టి పిస్తా తినరు, అలాగే ఆ ఆక్రూటు కూడా తినరు కదా వాళ్ళు. ఎక్కువ బాదం పప్పు అన్నా కొంచెం నానబెట్టిస్తే తింటారు కదా. ఇంకా జీడిపప్పు కూడా తింటారు. తిననిది వాళ్ళు ఏంటంటే పిస్తా అలాగే ఆక్రూటి రెండు తినరు కదండి. వాల్నట్స్ సారీ అండి, ఇంకా వాల్నట్స్ కూడా తినరు కదండి. అందువల్ల ఏంటంటే వాటిని ఇలాగా దంచి కానీ, అదే నేనేంటంటే రోట్లో దంచుతాను. మీకు రోలు అవైలబుల్ లేకపోయినా మిక్సీలో కొంచెము మరీ అంత పిండిలా కాకుండా కొంచెము ఏమంటారు అదే కొంచెము అదే పొలుకులు పొలుకులుగా ఉండేటట్టు మిక్సీ వేసుకోండి. ఇంకా బెల్లం ఏంటంటే చాకు తోటి కొంచెం సన్నగా తురుముకొని అలాగైనా కానీ కలుపుకొని తినచ్చు అనమాట. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే మామూలుగా బెల్లం వేస్తాం కాబట్టి మనకి ఉండ చుట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేను ఏంటంటే వన్ బై వన్ ఏంటంటే ఇలాగా దంచుకుంటూ ఉన్నాను అనమాట డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ. ఇంకా నాకు తెలిసిన ప్రాసెస్ ఇదండి. అప్పుడు నేను ఓన్గా ఏంటంటే అది కూడా కాకుండా నేను కొంతమంది తర్వాత ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు కూడా అయితే ఈ ప్రాసెస్ అయితే చెప్పేదాన్ని అనమాట. నేను తినలేకపోయానమ్మా ఫస్ట్లో, తర్వాత నాకు ఐడియా వచ్చింది, సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు నేను ఇలా దంచుకొని తిన్నాను అని వాళ్ళకు కూడా అయితే సలహా ఇస్తానండి. ఎందుకంటే మనకు తెలిసిందే కదండి, వాళ్ళకి చెప్తాము అలా అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అన్ని దంచుకొని వాటన్నిటిని కలుపుకున్నానండి.
ఇంక ఇదేంటంటే బెల్లం అనమాట. బెల్లం ఇలా దంచుకొని తర్వాత పిండి ఉంటుంది కదా, ఈ బెల్లం మొత్తం కచ్చాబచ్చాగా దంచుకొని పక్కనైతే పెట్టేశాను. రోలు కాబట్టి ఇంకా ఇలాగా దంచేసుకోవచ్చు, కానీ మిక్సీలో అయితే చాకుతోటి అలా తురుముకున్నా సరిపోతుందండి. ఇంకా నేనైతే ఇదిగో మళ్ళా కొంచెం పిండి వేసుకొని ఇలాగా పిండి వేసుకొని మొత్తం కలిసేలాగైతే దంచుకుంటున్నానండి నేను. ఇలాగా మొత్తం పిండి మొత్తం ఉంటుంది కదా, అది మొత్తం అయితే ఇలా వేసేసి దంచుకున్నాను అనమాట నేను. ఇంకా దాన్ని తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. మీరు ట్రై చేయండి. ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుందండి. రోజుకు ఒక డ్రై ఫ్రూట్ లడ్డు పెడితే బెస్ట్ అనమాట. కొంతమంది ఇంకా చాలా చాలా వేస్తారు, ఖర్జూరం అని అలాగ వేస్తారు, అది వేరు. దాంట్లో ఏంటంటే వాల్నట్స్ అలా వేయరు కదా, మనం ఈ ప్రాసెస్లో వాల్నట్స్ అలా వేయచ్చు అనమాట. ఇంక ఇద్దండి ఇదంతా మొత్తం దంచుకొని నేనైతే ఇంకా బెల్లం కొంచెం లైట్గా ఉండలు ఉండలు ఉంటే అదేంటంటే కొంచెం మొత్తం కలిసేలాగా ఇలా కలుపుతున్నానండి. ఇదో నెయ్యి అయితే నేనైతే వేస్తాను, ఎందుకంటే పిల్లలు ఏంటంటే నెయ్యి తినరు కదా, అందుకనేసి దీంట్లో కలిపేయమంటే వాళ్ళకి తెలియదు కదండి. ఇదిగో నెయ్యి వేయకుండా ఒక ఉండ చుట్టానండి, బెల్లం వేస్తాం కాబట్టి వస్తుంది. కానీ నేనైతే నెయ్యి అయితే వేసుకుంటానమాట. నెయ్యి అయితే కొంచెం కలుపుకున్నానండి. ఇలా ఎక్కువ కూడా పట్టదు, మనం ఎందుకంటే బెల్లం వేసాం కదా, అలాగే వాల్నట్ కూడా కొంచెం మెత్తగా ఉంటుంది కదా, దానివల్ల అది మొత్తం బాగా అంటుకుంటుంది అనమాట. అలా కూడా ఉండొస్తుంది. ఇంకా నేనేంటంటే నెయ్యి అయితే ఇలా వేసేసి మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నాను. కలిపేసి ఉండలు అయితే చుట్టుకుంటున్నానండి. ఇంకా పిల్లలకైతే రోజుకొక లడ్డు అయితే ఇస్తానమాట. ఇంకా అలాగా ఇదైతే చాలా అంటే చాలా యూజ్ అండి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, అలాగే చిన్న పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ లడ్డు అనేది. ఇద్దండి నేనైతే ఇదిగో ఇలా ఉండలు చుట్టుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా అవి అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట ఇవి. మీరు కూడా వీలుంటే పిల్లలకి చేసి పెట్టండి. ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ ఉన్నా కానీ మీరు చేసుకోండి. అంటే అలాగా తినలేము కదా మనం, కొన్ని కొన్ని పడవు కదా ప్రెగ్నెంట్స్ ఉమెన్స్కి. ఇంకా ఇలా చేసుకున్నారనుకో కొంచెం తీగా ఉంటుంది కాబట్టి రోజుకొక లడ్డు అలా చేసుకొని తినచ్చు అనమాట. ఇంకా నా సజెషన్ అనమాట, చిన్న స్మాల్ సజెషన్ అండి, మీకు యూజ్ అవుతుంది ఇదైతే. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసే వాళ్ళకి thank you so much అండి.